11 కేజీల గంజాయి తరలిస్తున్న వ్యక్తి అరెస్ట్. పలాస మార్కెట్ యార్డ్ సమీపంలో ఆదివారం సాయంత్రం పోలీసులు వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా ఈ తనిఖీలో ఒడిశాకు చెందిన ఓ వ్యక్తి అక్రమంగా గంజాయి తరలిస్తుండగా పోలీసులకు పట్టుబడ్డారు. వారి వద్ద తనిఖీ చేయగా 11 కేజీల గంజాయి స్వాధీనం, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని పోలీసులు అతన్ని అరెస్ట్ చేసినట్లు కాశీబుగ్గ సీఐ why Ramakrishna తెలిపారు. అతనికి రిమాండ్ కు తరలిస్తామన్నారు. బరంపురం నుండి రేణిగుంటకు తరలిస్తుండగా పలాసలో పట్టుకున్నారు.
ఒరిస్సా బరంపూర్ నుంచి వెల్లూరు తమిళనాడుకి తీసుకెళ్ళడానికి వస్తుండగా ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి తరలిస్తున్నాం. ఇతనితో పాటుగా బ్యాక్ ఎండ్ ఎవరున్నారో, ఫార్వర్డ్ లింక్లు ఎవరున్నారో అన్నీ కూడా వెరిఫై చేసి తదుపరి దర్యాప్తులో భాగంగా వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.